రాష్ట్రంలోని ముస్లింలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో న్యాయం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ శనివారం సాయంత్రం దుగ్గిరాలోని ముర్తజా నగర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు 7 అసెంబ్లీ సీట్లు కేటాయిస్తే తెలుగుదేశం పార్టీ కేవలం ఒక్కరికి మాత్రమే సీటు కేటాయించడం ముస్లింల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి ఏ పార్టీతో అర్థమవుతుందని అన్నారు. చంద్రబాబు నాయుడు ముస్లింలపై కపట ప్రేమ చూపుతున్నారని విమర్శించారు. రంజాన్ తోఫా ఇవ్వటం లేదని విమర్శలు గుప్పిస్తున్న తెలుగుదేశం పార్టీ నేతలు సంవత్సరానికి ఒక్కసారి రంజాన్ పండుగ ఇచ్చే 200 రూపాయల తోఫాతో ముస్లింల జీవితాల్లో ఏ విధంగా అభివృద్ధి సాధ్యమవుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముస్లిం మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని అన్నారు. రాజకీయంగా సముచిత స్థానం కల్పించి అన్ని రంగాల్లో ముస్లింల అభివృద్ధికి సంక్షేమానికి విశేషమైన కృషి చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని అన్నారు. ఈ సమావేశంలో మైనార్టీ సెల్ నేతలు షేక్ రషీద్ సాహెబ్, షేక్ జాన్ సైదా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ముస్లిం సమాజానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి న్యాయం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు 7 అసెంబ్లీ సీట్లు కేటాయిస్తూ టీడీపీ కేవలం ఒక్కరికి మాత్రమే సీటు ఇవ్వడం వారి చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముస్లింలపై కపట ప్రేమ చూపిస్తున్నారు. రంజాన్ తోఫా ఇవ్వడం లేదని విమర్శలు గుప్పిస్తున్న టీడీపీ నేతలు సంవత్సరానికి ఒకసారి రంజాన్ పండుగకిచ్చే 200 రూపాయల తోఫాతో ముస్లింల జీవితాల్లో ఏ విధంగా అభివృద్ధి సాధ్యమవుతుందో చెప్పాలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లిం మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. ముస్లింలకు రాజకీయంగా సముచిత స్థానం కల్పిస్తూ అన్ని రంగాల్లో ముస్లింల అభివృద్ధికి సంక్షేమానికి విశేష కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా ముస్లింల తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.